చంద్రబాబు 100 రోజుల పాలన మోసం, దగా అని మండిపడ్డారు వైసీపీ నేత అనంత వెంకటరామిరెడ్డి. మాయ మాటలతో పాలన సాగిస్తున్నారని ధ్వజమెత్తారు. అబద్ధాలు చెప్పటంలో చంద్రబాబు గ్లోబల్స్ ని మించిపోయారని, సూపర్ 6 హామీలను అమలు చేయడంలో విఫలమయ్యారు విమర్శలు గుప్పించారు. రాష్ట్రమంతా కరువు పరిస్థితులతో అల్లాడుతోందని, రైతులకు కనీసం పెట్టుబడి సహాయం కూడా అందలేదన్నారు.
విన్నాం గోబెల్స్ ప్రచారం అనేది కూడా వాటి కూడా మనతో కూడా విన్నాం అనుకుంటాం. దానికంటే కూడా ఎక్కువగా కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము ప్రవర్తిస్తూ ఉంది. మేము అసెంబ్లీని సమావేశపరిచి పూర్తి బడ్జెట్ని దాదాపుగా నాకు మతికున్నంత వరకు కూడా 2,27,000 కోట్ల రూపాయలకి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టి ఆ రోజు మేము ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలకంతా కూడా ఎంత అవుతుందని చెప్పేసి లెక్కల ప్రకారం కూడా ఆ రోజే వెంటనే ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే బడ్జెట్ ప్రవేశపెట్టింది. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఖజానాలో, రాష్ట్ర ఖజానాలో ఎంత ఉంది అని అంటే కేవలం 100 కోట్లే. ఇదే చంద్రబాబు నాయుడు గారు నాలుగో మారుగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర ఖజానాలో 7,000 కోట్ల రూపాయలు ఉంటే ఈరోజు కూడా దాదాపుగా 100 రోజులు పైన అయిపోయింది. రిజల్ట్ వచ్చి కూడా కాదు ప్రమాణ స్వీకారం చేస్తే ఈరోజు కూడా అసెంబ్లీ సమావేశపరిచి పూర్తి స్థాయి బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టలేకుండా చేతగాని స్థితిలో కూడా ఈరోజు కూడా ఈ ప్రభుత్వం కూడా ఉంది.